కంపెనీ ఉంది. తర్వాత హ్యాపీలో ఉంది, ప్రెస్టేజ్ ఉంది, ఫిలిప్స్ ఉంది. Toaster, sandwich makers, grillers, waffle makers, toasters ఉన్నాయి. తర్వాత blending blending juicers, nutri blenders brand వచ్చేసి Wonder Chef, Prestige, Pigeon, citrus juicers, Philips and Prestige. తర్వాత బాబీలా పెట్టుకోవచ్చు మీరు. కింద పడ్డా కూడా బ్రేక్ కాదు ఇది. Acrylic stand, multi stand, కాస్మోసిట్ and multi stand ఏదైనా పెట్టుకోవచ్చు మన ఆప్షన్. కిచెన్ వేర్లో ఆనియన్స్ కానీ కానీ వెజిటబుల్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. రైస్ కుక్కర్స్లో మనకు హండ్రెడ్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంది పానాసోనిక్లో. చిన్న స్మాల్ వన్ పర్సన్ ఎక్కడైనా టూర్ వెళ్ళినా కానీ చిన్న పిల్లలకి ఉగ్గు కానీ రైస్ కానీ వండుకోనికి చిన్న travelling cookers one person just zero point three hundred grams rice cooker ఇది. తర్వాత two fifty grams, half K G, one K G, one and half K G, two K G, three K G, five K G వరకు మనకి ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. అన్ని బ్రాండ్లు ఉన్నాయి. Panasonic, Prestige, Pigeon and V-Guard ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి బ్రాండెడ్లో మొత్తం. అల్ట్రా అల్ట్రా వచ్చేసి మనకి one point two five litres, two litres, two point five litres sizes. దీనిలో వచ్చేసి half K G, one K G quantity అవుతుంది. దీనిలో వచ్చేసి వన్ అండ్ హాఫ్ కేజీ అవుతుంది. తర్వాత బ్రాండ్ పానాసోనిక్ ఉంది, ప్రీతి ఉంది అండ్ ప్రెస్టేజ్ ఉంది. ఇవన్నీ అవైలబుల్ వెట్ గ్రైండర్స్లో అవైలబుల్ ఉంది. వన్ టెన్ వాట్స్ కూడా యూఎస్ అండ్ కెనడా పోయే వాళ్ళకు కూడా వన్ టెన్ వాట్స్ అల్ట్రాలో అవైలబుల్గా ఉంది. అల్ట్రా ఉంది, పానాసోనిక్ ఉంది అండ్ ప్రీతిలో కూడా అవైలబుల్గా దొరికిపోతాం మనకు. గిఫ్ట్ కింద తీసుకోవచ్చు. మనకు త్రీ పీస్ సెట్ ఉంది, సింగిల్ పీసెస్ ఉన్నాయి. మిల్టన్ ఉంది, నయాసా ఉంది, జేపీ కంపెనీ ఉంది. ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీలో ఉంది. మనకు మంచి డిస్కౌంట్ ఆఫర్ కూడా నడుస్తుంది. Prestige and Milton, J P, Nayasa Nayasa company ఇవన్నీ బ్రాండ్లలో ఉన్నాయి హాట్ బాక్స్లో మీకు.
ఒకటే రోజు తీసేయండి అన్ని. ఇప్పుడు మనకి water bottles and tiffin boxes Milton and J P, నయాసా. ఈ పో- మొత్తం స్కూల్ పిల్లల సీజన్ కదా మేడం. ఇప్పుడు సమ్మర్ కాబట్టి హాట్ అండ్ కోల్డ్ వాటర్ కావాలి. అన్నిట్లలో సైజులు అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. వన్ సిక్స్టీ ఎంఎల్ నుంచి టూ అండ్ హాఫ్ లీటర్స్ వరకు మనకు అవైలబుల్గా దొరికిపోతుంది. ఫ్లాస్కులు ఉన్నాయి, వాటర్ బాటిల్స్ ఉన్నాయి, టిఫిన్ క్యారేజీలు ఉన్నాయి, టిఫిన్ బాక్సెస్ ఉన్నాయి. అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. పిక్నిక్ వెళ్ళే పెద్ద ఎక్కడన్నా టూర్ వెళ్తే కూడా పిక్నిక్ సైజెస్ కూడా ఉన్నాయి, బిగ్ సైజ్. వాటర్ క్యాన్స్ కూల్గా ఉంటుంది మంచిగా. Water can, ice boxes Milton ఉంది, జేపీ ఉంది. ఐరన్ బాక్సెస్లో ప్రెస్టేజ్ ఉంది, ఉషా ఉంది, ఫిలిప్స్ ఉంది, పీజన్, అన్ని బ్రాండ్లు అవైలబుల్గా దొరుకుతాయి మనకు. స్టీమ్ ఐరన్ ఉంది, డ్రై ఐరన్ ఉంది. అది వచ్చేసి నెంబర్ వన్ అంటే ప్రీతి. మార్కెట్లో ఇప్పుడు ప్రీతి ఉంది, పానాసోనిక్ ఉంది. ప్రీతిలో కూడా అన్ని మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రీతిలో కూడా మనకు అబ్రాడ్ పోయే వాళ్ళకి, యుఎస్ అండ్ కెనడా పోయే వన్ టెన్ వాట్స్ మిక్సీలు కూడా అవైలబుల్గా ఉంటాయి. పానాసోనిక్లో ఉంది, బాష్లో ఉంది, బాష్ ఉంది, ప్రెస్టేజ్ ఉంది, సుజాత ఉంది. సుజాత ఇప్పుడు కమర్షియల్ జ్యూస్ కదా మేడం, సమ్మర్ కాబట్టి జ్యూసర్ ఎక్కువ పోతాయి జ్యూసర్. అండ్ ఫిలిప్స్ ఉంది, ప్రెస్టేజ్ ఉంది, బాష్ ఉంది, సుజాత, బాష్, ప్రెస్టేజ్, అల్ట్రా, అన్ని మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం మిక్సీలో, అన్ని బ్రాండ్స్.
వచ్చేసి సింఫోనీ కంపెనీ ఉంది, వీగార్డ్ ఉంది, అదర్ బ్రాండ్స్ కూడా ఉన్నాయి మేడం. మనకు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ లీటర్స్ వరకు అవైలబుల్గా దొరికిపోతాయి మనకు. ట్వంటీ సెవెన్ లీటర్స్ నుంచి సిక్స్ లీటర్స్ నుంచి వన్ ఫిఫ్టీ లీటర్స్ వరకు అవైలబుల్గా ఉన్నది. టవర్ ప్యాన్స్ అంటే ఎక్కడైనా మనకు ప్లేస్ ఆక్యుపై చేయకుండా ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఇది ఏ కోనకైనా. దీనిలో వచ్చేసి మనకు అనుకూల ప్యాడ్ వస్తుంది. లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఫోర్ ఇయర్స్ వరకు చేంజ్ చేసే పని లేదు. గ్రాస్ వచ్చేసి ఇయర్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి కదా, ఇది అక్కర్లేదు. దీనిలో వచ్చేసి మనకు విత్ రిమోట్, వితౌట్ రిమోట్ రెండు అవైలబుల్ దొరికిపోతాయి. సైజెస్ వచ్చేసి thirty litres, twenty litres, fifty five litres వరకు అవైలబుల్ ఉంటుంది. మైక్రోవన్స్, ఓటీజీ అండ్ మైక్రోవన్స్ మనకు బ్రాండ్ వచ్చేసి ఎల్జీ ఉంది, వోల్టాస్ ఉంది, సామ్సంగ్ ఉంది మేడం. తర్వాత గోద్రేజ్ ఉంది. ఎల్జీ, సామ్సంగ్, వోల్టాస్ మనకు ట్వంటీ లీటర్స్ నుంచి twenty eight thirty two litres వరకు అవైలబుల్గా దొరుకుతాయి. లాకర్స్ కూడా ఉన్నాయి, Godrej lockers. Stoves, gas stove వచ్చేసి మనకు ప్రెస్టేజ్ ఉంది, గుడ్ ఫ్లేమ్ ఉంది, ఈజన్, ప్రీతి, sun flame, favour, another brand, అన్ని బ్రాండెడ్స్ ఉన్నాయి madam. Branded two two burners, three burners, four burners, five burners వరకు అవైలబుల్గా దొరికిపోతాయి మనకి. తర్వాత మీకు చిమ్మీస్ కూడా ఉన్నాయి. చిమ్మీస్లో వచ్చేసి సన్ ఫ్లేమ్ ఉంది, క్యాప్ ఉంది, ఫేబర్ ఉంది, ఇన్వేడ్ ఉంది, ఐఏబి ఉంది, గుడ్ ఫ్లేమ్ ఉంది, ప్రీతి ఉంది, ప్రెస్టేజ్ ఉంది. అన్ని బ్రాండ్లు అవైలబుల్గా దొరికిపోతాయి మనకు. అన్ని సైజెస్ సిక్స్టీ సెంట్ సిక్స్టీ సిఎం ఉంది, తర్వాత సిక్స్ నైంటీ సెంటీమీటర్ చిమ్స్ ఉన్నాయి, సెవెంటీ ఫైవ్ ఇంచ్ ఉన్నాయి. అన్ని మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి.
చిమ్మీలండి, చిమ్మీల్లో మోడల్స్. పొయ్యిల్లో ప్రతి మోడల్ ఉంది. ఫోర్ బర్నర్స్, టూ బర్నర్స్ చూడండి. ప్రతి దాంట్లో మోడల్ కూడా అవైలబుల్స్ గా ఉన్నాయి.
Four burner burners. చిమ్నీలలోనే ఇదొక మోడల్. చిమ్నీలో చాలా వెరైటీస్, చాలా మోడల్స్ ఉన్నాయి. పొయ్యిల్లో మోడల్స్ కూడా చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఆఫర్స్ కూడా చాలా నడుస్తున్నాయండి ఇక్కడ. పొయ్యిలు చూడండి, ఎన్ని మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయో. లేటెస్ట్ మోడల్ అండి ఈ స్టవ్ అనేది. చూడండి ఒకసారి ఎంత బాగుందో, కొత్తగా వస్తుంది. Some time.